అండి, welcome to Latha rasam. మనం ఈరోజు గుమ్మడికాయతో హల్వా చేసుకుంటున్నామండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ప్రాసెస్ చూసేద్దాం. వేడైంది కదా, డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయినాయండి, ఇప్పుడు తీసేసుకుందాం. స్వీట్ అంటే డ్రై ఫ్రూట్స్ ఖచ్చితంగా ఉండాలి కదా, అది లేనిది బాగోదు. ఇంకొంచెం నెయ్యి వేసుకుందాం. నేను ఆల్రెడీ పంకిన్ తురుము పెట్టుకున్నానండి ఇలాగా. నెయ్యి హీట్ అయింది కదా, ఇప్పుడు పంకిన్ తురుము వేసుకుందాం. గుమ్మడికాయ అండి, గుమ్మడికాయ ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా ఇష్టపడతారు. మంచిగా కలిపేసుకుందాము. చాలా బాగుంటుందండి హల్వా, గుమ్మడికాయ హల్వా. మా ఇంట్లో అయితే నేను ఒక్కదాన్నే తినాలండి, మా పిల్లలు అస్సలు గుమ్మడికాయ అంటేనే తినరు. ఇలా చేసి పెడతాను వాళ్ళకి, అస్సలు మిగిల్చరు. మీ ఇంట్లో ఎవరైనా గుమ్మడికాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ తినేస్తారు, అస్సలు మిగిల్చరు. పిల్లలకి గుమ్మడికాయ పెడితే మంచిది కదా, హెల్త్కి మంచిది చాలా. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిచ్చుకుందాము. ఒకసారి చూసారు కదా, మంచిగా కుక్ అయిపోయింది. మీరు ఇందులో పాలైనా వేసుకోవచ్చండి, నాకైతే పాలు వేస్తే ఇష్టం ఉండదు. మీరు పాలు వేసి ఏం చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. షుగర్ వేస్తున్నానండి, నేను తీసుకున్న క్వాంటిటీకి సరిపడా వేస్తాను, నాకు అంతైతే సరిపోతుంది.
చాలా బాగుంటుందండి. మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి. షుగర్ మొత్తం మంచిగా మెల్ట్ అయిపోవాలి. ఒక చిన్న కొంచెం చిటికెడు సాల్ట్ వేస్తున్నానండి. సా స్వీట్లో సాల్ట్ కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మొత్తం మంచిగా కలిపేస్తున్నాము. ఇంకొక టూ మినిట్స్ అండి, మూత పెట్టేసుకుందాం. తీసి చూద్దామండి. చూడండి, షుగర్ మొత్తం కరిగిపోయింది కదా. కొంచెం దగ్గర పడాలండి, మనకు హల్వా రెడీ అయిపోయినట్టే. డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. ఇలాచి అండి, స్వీట్లో ఇలాచి లేనిది ఆ టేస్టే లేదు అసలుగా. మొత్తం కలిపేసుకుందాం. మన హల్వా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, సింపుల్గా గుమ్మడికాయతో హల్వా చేసేసుకున్నాము. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి. మీ ఇంట్లో కానీ ఖచ్చితంగా ఉండే ఉండింటారు గుమ్మడికాయ అంటే ఇష్టం లేని వాళ్ళు, వాళ్ళకి ఇలా హల్వా చేసి పెట్టండి, అస్సలు మిగిల్చకుండా తినేస్తారు. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.